తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పులు సరిదిద్దుతాం, మదనపల్లిని నాలుగు నియోజకవర్గాలతో కూడినటువంటి మదనపల్లిని జిల్లాగా ప్రకటిస్తామని స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. గత నెల ఇరవై ఎనిమిదో తేదీన మూడు జిల్లాలను యాడ్ చేస్తున్నాం. అందులో మదనపల్లి జిల్లా కూడా ఉంది. మదనపల్లి జిల్లాకి సంబంధించి మండలాలు కూడా ఇరవై ఒక్క మండలాలు నాలుగు నియోజకవర్గాలని ప్రతిపాదనలు కూడా పెట్టారు. కానీ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ గెజెట్ రావాల్సిన సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వం రాజకీయ ఎత్తుగడల కోసం ఇవాళ మదనపల్లి జిల్లాను ఇవ్వడం లేదు. ఇరవై తొమ్మిది జిల్లాలు కాదు, ఇరవై ఎనిమిది జిల్లాలే ఇస్తామని పత్రికల్లో ప్రకటనలు వస్తున్నాయి. మరి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏమైంది? తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా మాట మీద నిలబడినటువంటి పరిస్థితి లేదు అనడానికి ఈ మదనపల్లి జిల్లా నిదర్శనం. అంటే ఈరోజు అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ఆరు నియోజకవర్గాల్లో రైల్వే కోడూరుని తిరుపతికి చేరుస్తున్నాం, రాజంపేటను కడపకు చేరుస్తున్నాం. ఈ అన్నమయ్య జిల్లా ఇదే విధంగా కొనసాగుతుంది. అన్నమయ్య జిల్లాలో ఎలాంటి మార్పు లేదు. మేము ఏదైతే ఈ ప్రాంతంలో ఉద్యమకారులు ప్రతిపాదన చేశారో ఈ నాలుగు నియోజకవర్గాలు రాయచోటి కలిపి ఐదు నియోజకవర్గాలతో అన్నమయ్య జిల్లా యథావిధంగా కొనసాగుతుందని వాళ్ళ క్యాబినెట్ తీర్మానం చేసిందని వార్తలు వస్తున్నాయి. ఇది ఈ రోజో రేపో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్నే గెజిట్లో వస్తుందనేటువంటి చర్చలు కూడా వస్తున్నాయి. మేము కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అడుగుతున్నాం, మీకు అధికారం లేనప్పుడు, మీరు అధికార దాహంతో కొట్లాడినప్పుడు ఈ నాలుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు కూడా మదనపల్లి నాలుగు నియోజకవర్గాల్ని జిల్లా చేస్తాం, జిల్లా చేశామని ఈ మదనపల్లి ఎమ్మెల్యే గారు ప్రతి నడి రోడ్లో పూలు పోపించుకున్నాడు, పాలు పోపించుకున్నాడు, వాడ వాడకి తిరిగి సెల్ఫ్ డబ్బా కొట్టించుకున్నాడు. మరి మేము ఈరోజు సిపిఐ పార్టీగా మదనపల్లి ఎమ్మెల్యే గారిని సూటిగా అడుగుతున్నాం, మదనపల్లి జిల్లా కోసం అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి అని చెప్పుకున్నారు, పాదయాత్ర చేశామని చెప్పారు. మీకు చేతనైతే, మదనపల్లి ఎమ్మెల్యే గారికి చేతనైతే ఈరోజు నాలుగు నియోజకవర్గాలతో కూడినటువంటి మదనపల్లి కేంద్రంగా మదనపల్లి జిల్లాగా ప్రకటించండి. లేకపోతే మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఉద్యమాన్ని మీరు క్రెడిట్గా మార్చుకునేటువంటి ప్రయత్నంలోనే మీ పాలాభిషేకాలు పూలాభిషేకాలు జరిగిందా అనేసి ప్రజలందరూ కూడా విశ్వాసం అనుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం నా మీరిచ్చినటువంటి మాటకు కట్టుబడాలి. మీరు మదనపల్లిని జిల్లా చేస్తామన్నారు. ఈ నాలుగు నియోజకవర్గాలను కలిపి జిల్లా చేస్తామని హామీ ఇచ్చి ఈరోజు ఏ రాంప్రసాద్ రెడ్డి గారికో లేకపోతే ఇంకో రెడ్డి కోసమో మదనపల్లికి అన్యాయం చేస్తే మరో పోరాటం మదనపల్లి కేంద్రంగా ప్రారంభమవుతుందని కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో చాలా విశిష్టత ఉంది. ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు కానీ, జిడ్డు కృష్ణమూర్తి లాంటి ఫిలాసఫర్స్ ఉన్నారు. నేషనల్ యాంటమ్ మదనపల్లి బీటీ కళాశాల వేదికగా ఇక్కడ ట్యూన్ చేయడం జరిగింది. హోమ్ రూల్ మూవ్మెంట్ ఇక్కడ స్టార్ట్ అయింది. పక్కనే ఉన్నటువంటి ఆరోగ్యం మెడికల్ సెంటర్ వరల్డ్లోనే అతి పెద్ద టీబీ సెంటర్గా పేరుగాంచినటువంటి మదనపల్లి మీ నాయకత్వమే రోడ్ల పైన ధర్నాలు చేసింది గత ప్రభుత్వంలో. ఈ మదనపల్లి విశిష్టతని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రోడ్ల పైన కమ్యూనిస్టులతో కలిసి పెద్ద ధర్నాలు చేసినటువంటి మీరు ఈ రోజు ఈ విశిష్టతను పక్కన పెట్టి, ఈ ప్రాంతానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని పక్కన పెట్టి ఎక్కడో రాజంపేటలో ఉన్నటువంటి అన్నమయ్య గారి పేరు తీసుకొచ్చి మాకు తగిలిస్తామంటే ఈ జిల్లా వాసులుగా ఎవరూ ఒప్పుకోరు. మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, మదనపల్లి ఎమ్మెల్యే గారిని చాలా సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరిప్పుడుగాన మదనపల్లి జిల్లాగా ప్రకటించుకున్న అన్నమయ్య జిల్లాగానే ప్రకటిస్తే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెల్లించుకున్నటువంటి మూల్యాన్ని మీరు కూడా చెల్లించుకోక తప్పదని ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా హెచ్చరిస్తున్నాం.